ఆశ్రమము దాపుల కనుచూపు మేరలో ఉండి వారిటుల అనుకొనుచుండగా అందలి మునులు తమ తపోమహిమ వలన ప్రాప్తించిన దూరనేత్రములతో జరుగుతున్న దానిని ఎరిగి పరమప్రీతులై హర్షమును పొందారు. కుశికాత్మజుని సమీపించి అర్ఘ్యమును పాద్యమును తగిన ఆతిథ్యమును నివేదించి పిమ్మట రామలక్ష్మణులకు ఆతిథ్యక్రియను పూర్ణము కావించారు. పరస్పర సత్కారపూర్వకముగా అర్హమైన కుశలములను అడిగి తెలిసికొనుట, సమాచారమును ముచ్చటించుట అయిన తదుపరి ఆ ఋషులందరూ కూడా తమకు అర్హమైన రీతిలో యథాప్రకార జపములతో మనస్సును లగ్నము చేసి సాయం సంధ్యోపాసనను పూర్ణము చేసుకొనినారు. అట నివసించు సువ్రత సంపన్నులగు ఆ మునుల పిలుపున వారు కామాశ్రమ గ్రామమును చేరి వారితో కూడా అచట ఆనాటి రాత్రిని గడిపారు. మునిపుంగవుడగు కౌశికుడు ధర్మాత్ముడు. ఆయన తన వెంట వచ్చిన మనోహరులైన ఆ రాకుమారులిరువురిని మనోహరమైన కథలతో రమింపజేయుచు ఆ రేయి వారికి మహాసుఖముగా గడుచునట్లు నిద్రపుచ్చారు.